కదలట్లేదనుకోండి, ఏమి మీరేమైనా స్థాణువా, ఏమి కదలరే అంటారు. మరి శివుడికి స్థాణుహు అని ఒక పేరు శివనామాలలో. అంటే ఆయన కూడా కదలడనా దాని అర్థం? అంటే కాదు, కదలడానికి చోటు లేనివాడు అని. ఆయన అంతటా వ్యాపించి ఉంటాడు. అసలు నిజానికి బ్రహ్మాండమంతా కలిపి ఒక శివలింగం. ఆ పాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండవ్యాప్తదేహ భసిత హిమరుచాభాసమానాభుజంగై అని యజుర్వేదం కీర్తించింది. బ్రహ్మాండ వ్యాప్త రూప, ఈ బ్రహ్మాండమంతా కూడా నిండి నిబిడీకృతమై ఉంటాడు ఆయన. ఆయన కానిది లోకంలో ఏమీ లేదు. అందుకే